సమస్త దేవతలు గోవు ఎందే దాగి ఉంటారు కాబట్టి గోపూజ చాలా శ్రేష్టమైంది. మరి గోవుని ప్రతిరోజు పూజించడం ద్వారా ఎటువంటి ఫలితాలు కలుగుతాయో పరిశీలిద్దాం. గోవుని సేవించుకోవడం వల్ల సమస్త గ్రహ దోషాల నివారణ సాధ్యమవుతుంది. నవధాన్యాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం ప్రతీక. వీటిని గోవుకు సమర్పించడం ద్వారా గ్రహశాంతి లభిస్తుంది. ఆయా రోజుల్లో బెల్లం, ఆకుకూరలు, పళ్ళు, అన్నం వంటివి గోవుకు పెడితే శని ద్వారా ఏర్పడేటువంటి దోషాలు తొలగిపోతాయి. అలాగే ఆదివారం నాడు గోవుకి గోధుమలు పెడితే రవిగ్రహ దోషాన్ని నివారించుకోవచ్చు. సోమవారం నాడు బియ్యం లేదా అన్నం పెట్టడం ద్వారా చంద్రుడి యొక్క దోషాలు తొలగిపోతాయి. మంగళవారం నాడు ఉడికించినటువంటి కందులు గోవుకి సమర్పించడం ద్వారా కుజ దోషాన్ని నివారింపచేస్తాయి. బుధవారం నాడు పెసలు గోవుకి సమర్పించడం ద్వారా బుధుడి ద్వారా ఏర్పడేటువంటి రుగ్మతలు తొలగిపోతాయి. గురువారం శనగలు గోవుకి సమర్పించడం ద్వారా బృహస్పతి ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతలన్నీ కూడా పటాపంచలవుతాయి. శుక్రవారం నాడు బొబ్బర్లు గోవుకి సమర్పించినట్టయితే శుక్రుడి ద్వారా ఏర్పడేటువంటి దోషాలన్నీ కూడా నివారింపబడతాయి. శనివారం నాడు నువ్వులు గోవుకి సమర్పించినట్టయితే అర్ధాష్టమ శని, ఏలినాటి శని ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలత తొలగిపోతుంది. రాహుగ్రహ దోష నివారణ కోసం మినుములు గోవుకి సమర్పించడం ద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. అలాగే కేతువు అనుగ్రహం కోసం ఉలవల్ని గోవుకి సమర్పించడం ద్వారా ఆకస్మిక ఉత్తమమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. నిత్యం గోవును పూజించే వారికి, సేవించే వారికి గ్రహదోష బాధలు ఏమాత్రం దరిచేరవు అంటంలో ఎటువంటి సందేహం లేదు.